అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిది పదహారు వచనం నుండి చూస్తే, మీ యొద్దకు ఎల్లప్పుడూ ఉండుటకై, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన ఆదరణకర్తను మీకు అనుగ్రహించును. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తునని ప్రభువారు చెప్తా ఉన్నారు. Praise Lord. మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. ఈ మాటలు ఎంత గొప్ప ఆదరణ కలిగిస్తున్నాయి కదా. ఒక ఆమె నా యొద్దకు వచ్చి నా భర్త మరణాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఏడుస్తూ ఉంది. అట్లా ఏడ ఏడవకూడదు అని ఆమెను ఓదార్చ చూశాను. కానీ ఆమె ఇంకా ఎక్కువగా ఏడుస్తూ, ఎట్లా ఏడవకుండా ఉండమంటారు, నా భర్త మరణించాడు, నాకు మా పాస్టర్ అంకులు ఉన్నారు, మరి నా కష్ట నష్టాలు నాకు సహకరిస్తూ ఉంటున్నారు, సరేలే ఎలాగో బ్రతికేస్తాను అనుకున్నాను. మా అమ్మ చనిపోయింది, పర్వాలేదులే, నాకు మా పాస్టర్ అంకులు ఉన్నారు, ఎలాగైనా బ్రతికేస్తాను అని అనుకున్నాను. పాస్టర్ అంకులు మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు, అన్ని విషయాలు మంచిగా గైడ్ చేసేవారు. మేము ఏ విషయంలో కృంగినా మమ్మల్ని నవ్వించేవారు, నేనున్నాను అని చెప్పేవారు. అలాగే అన్ని సమయాల్లో మా ప్రక్కన నిలిచేవారు. మరి ఇప్పుడు మమ్మల్ని నవ్వించేవారు లేరు, మా ప్రక్కన నిలిచేవారు లేరు. ఎలా బ్రతకాలి? దేవుడు మమ్మల్ని అనాథలుగా చేసేసాడు. పాస్టర్ అంకుల్ కూడా మమ్మల్ని అనాథలుగా విడిచి వెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా అంటుంది, ఏడవకుండా ఎలా ఉండమంటారు, ఏడవకుండా ఉండలేకపోతున్నాం, నేనే కాదు మరి నా కుటుంబం అంతా అట్లాగే ఉన్నాము, ఏడవకుండా ఉండలేకపోతున్నాం, ఎందుకంటే మేము అనాథలం అయిపోయాం అంటూ ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుస్తూ ఉంటే నాకు ఏడుపు వచ్చి కాసేపు ఆమెతో పాటు నేను ఏడుస్తూ కూర్చున్నాను. అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది, మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మీ యొద్దకు మళ్ళా వస్తాను అని. ప్రైజ్ లార్డ్. అంతేకాదు, నేను వచ్చేలోగా ఈలోగా మిమ్మల్ని ఆదరించడానికి మనందరికీ తండ్రి అయిన దేవుడు వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహించును. ఇంతవరకు వ్యక్తిగా మన మధ్యలో ఉండిన మనవారు, మన ప్రియులు వెళ్ళిపోతారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా వెళ్ళిపోతారు, వెళ్ళక తప్పదు. అయితే మన తండ్రి అయిన దేవుడు మన కొరకు పంపిన ఆదరణకర్త అయిన ఆత్మ ఓ శక్తిగా, ఓ వ్యక్తిగా మన మధ్యలో ఎల్లప్పుడూ ఉండటానికి పంపించాడు. మా ఆయన మనతో కూడా నివసిస్తాడు, మన మధ్యలోనే ఉంటాడు, మనలోనే ఉన్నాడు.
మన ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు వారు కూడా శిలువలో మన కొరకు రక్తం చిందించి మరణించి మూడో దినాన్ని తిరిగి లేచి పరలోకానికి తండ్రి వద్దకు మనకంటే ముందుగా వెళ్ళారు. ఒక దినాన రా ఒక దినం రాబోతుంది. మొదటి దశలోనికి నాలుగు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు చూస్తే, ఆ రోజు ప్రభు పైన యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వస్తాడు. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగవచ్చును. క్రీస్తునందు క్రీస్తునందుండి మృతులైన మృతులు వారు మొదటి లేతురు. ఆమె ఎదుట సజీవులమై నిలిచిండు మనం వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మనం మేఘముల మీద కొనుక్కోబడతాం. కాగా మనమందరము సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకున్నాడని చెప్పి మరి పౌలు భక్తుడు మనకి ఎంతగానో తెలియచేస్తా వచ్చాడు తెలియచేస్తా వచ్చాడు. అవును, ఆమె మిమ్మల్ని అనాథలుగా విడువను, మరలా మీ యొద్దకు వత్తును అన్న మరి ఎల్లప్పుడూ ఉండుటకే అన్న ప్రభుని మాటలు, దేవుని మాటలు, దేవుని వాక్కు నమ్మి నమ్మ నమ్ముదాం. భయపడకండి, ధైర్యంగా ఉండండి, దేవుని మాటలు నమ్మండి. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ఎల్లప్పుడూ మాతో మా మధ్యలో ఉంటూ, మాలో ఉంటూ, మాకు ఒక వ్యక్తిగా శక్తిగా ఉండే పరిశుద్ధాత్ముడా, నిన్ను మేము స్వీకరించగలిగే కృప, అనుభవించగలిగే కృప, మీరు ఇచ్చే ఆదరణ అనుభవించే రియాలిటీలోనికి నన్ను మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.